News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు మెరుగుపరచాలని, వైద్య సిబ్బందిని పెంచాలని డిమాండ్ చేస్తూ IFTU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా IFTU జిల్లా సహాయ కార్యదర్శి ఏమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ, డెంగ్యూ, మలేరియా, ప్లేట్లెట్లు పడిపోవడం వంటి రోగాలకు సరైన చికిత్స ప్రభుత్వ ఆసుపత్రిలో లేదని, ఇతర ప్రాంతాలలోని ప్రభుత్వ ఆసుపత్రులకు రిఫర్ చేయడం సరికాదని, ప్రభుత్వ ఆసుపత్రిలో స్కానింగ్ వంటి అధునాతనమైన వైద్య పరికరాలు అందుబాటులో ఉన్న వాటికి సంబంధించిన డాక్టర్లు, టెక్నీషియన్లు లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, కొత్త కొత్త రోగాలకు తగ్గట్లుగా నిష్ణాతులైన స్పెషలిస్ట్ డాక్టర్లను మరియు వైద్య సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. నిడదవోలు చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే రోగులకు నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే తమ ప్రాణాలు దక్కుతాయనే భరోసా కల్పించాల్సిన బాధ్యత పాలకులకు, వైద్య సిబ్బందికి ఉందని, ఇతర ప్రాంతాలకు రిఫర్ చేసే విధానానికి స్వస్తి పలకాలని అన్నారు. కేవలం భవంతులు, పడకలు పెంచి ఊరుకోవడం సరికాదని, ప్రభుత్వ ఆసుపత్రిని పెంచి నిడదవోలును రాష్ట్ర స్థాయిలో అగ్రగామిగా నిలుపుతామన్న నూతన ప్రభుత్వ హామీని నిలబెట్టుకోవాలని నూతన ఎమ్మెల్యే కందుల దుర్గేష్ను కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రెసిడెంట్ నూతంగి రమేష్, IFTU జిల్లా కమిటీ సభ్యులు తేపర్తి వీర్రాజు, చైతన్య, గుంటూ రాజీవ్, జగదీష్, యాదాల ప్రసన్న, ఎమిలి కార్తిక్, గుంటు సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, నిడదవోలు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి నేపథ్యం ఇటీవల మలేరియా జ్వరంతో నిడదవోలు పట్టణంలో మారుమూల ప్రాంతమైనటువంటి ఇందిరానగరు బట్టీలపేటకు సంబంధించినటువంటి ఇద్దరు పెయింటింగ్ కార్మికులు చనిపోవడం జరిగింది. అయితే నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి సుమారు 30-40 గ్రామాల నుండి ఇక్కడికి వైద్య సేవల నిమిత్తం ప్రజలు వస్తూ ఉంటారు. అయితే వారు వచ్చేటువంటి దానికి అనుగుణంగా నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది కానీ సౌకర్యాలు కానీ అరాకొరగా ఉన్నాయి. అయితే గతంలో పోలిస్తే నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి ఎంతో మెరుగుపడింది అనేటువంటిది వాస్తవం, అది కూడా మేము చెప్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా ఇక్కడున్న అవసరాలకు తగినట్టుగా ఈ సిబ్బంది కానీ లోపల వైద్య సౌకర్యాలు కానీ అభివృద్ధి పరచలేదు అనేటువంటిది అది కూడా ఇక్కడ వాస్తవం. దాన్ని కూడా కొత్తగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం గమనంలోకి తీసుకోవాలి. నూతనంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిడదవోలు పట్టణంలో 30-40 గ్రామాల నుంచి ఎంతో నమ్మకంతో ఇక్కడ హాస్పిటల్కి ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. అయితే ఇందులో సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. సరైన గతం మీద ఇప్పుడు వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఓపీకి సరిపడా రోజుకి నిత్యం 200-300 ఓపీ ఇక్కడ నడుస్తూ ఉంటుంది. ఆ 200కు పైగా నడిచేటువంటి ఓపీకి సంబంధించినటువంటి వైద్యులు ఇక్కడ అందుబాటులో లేక వీళ్ళని వెంటనే మేము రాజమండ్రి వెళ్ళండి, కాకినాడ వెళ్ళండి అని చెప్పి రిఫర్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోగులు ఈ రాజమండ్రి కాకినాడ వెళ్ళేటువంటి మార్గ మధ్యంలోనే ప్రాణాలు విడుస్తూ ఉన్నారు. ఇది Nidadavolu పట్టణ ప్రజానీకానికి చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ప్రభుత్వం Nidadavolu పరిసర గ్రామాల్లోని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే విధానాన్ని ఎక్కడైనా వెన్నాడాలని చెప్పేసి అని ఎమర్జెన్సీలో అయినా సరే ఎప్పుడూ కూడా డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉండేలాగా ఇక్కడ వైద్యుల సంఖ్యని, సిబ్బంది సంఖ్యని మెరుగుపరచాలని చెప్పి, అభివృద్ధి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ స్కానింగ్ మిషన్ అయితే ఉంది, దాన్ని ఆపరేట్ చేసేటువంటి డాక్టర్ లేకపోవడం వల్ల ఉన్నటువంటి స్కానింగ్ మిషన్ కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు 2-3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఎక్స్రే మిషన్ తీసుకొచ్చారు. అయినా అదొక్కటి మాత్రమే ఇక్కడ కొత్తగా హాస్పిటల్లో తీసుకురాబడింది తప్పితే కొత్తగా అధునాతమైనటువంటి యంత్ర పరికరాలు ఏవి కూడా Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రికి అందుబాటులో లేవు. అవన్నీ కూడా తీసుకురావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ రిఫరల్గానే అనేటువంటి దాన్ని కాకోకుండా Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే దేనికైనా మాకు వైద్యం జరుగుతుంది అనేటువంటి నమ్మకాన్ని ఈ ప్రజానీకానికి కల్పించాలంటే ఇవాళ ప్రమాదకరమైనటువంటి అనేకమైనటువంటి వ్యాధులు ఎక్కువైనటువంటి నేపథ్యంలో ఆయా వ్యాధులు ట్రీట్మెంట్ చేయడానికి సరిపడా నిపుణులైనటువంటి డాక్టర్లను కూడా ఇక్కడ అందుబాటులో ఉంచాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ప్రధానంగా ఇవాళ ప్లేట్లెట్లు పడిపోవడం అనేటువంటి ప్రధానమైనటువంటి ఒక వ్యాధిగా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇలాంటి సీరియస్ వ్యాధులకు కూడా వైద్యం అందుబాటులో ఉండేలాగా ఇక్కడ వైద్యుల నియామకం చేయాలని చెప్పేసి అని, మిగతా సిబ్బంది నియామకం చేయాలని చెప్పేసి అని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే 100 పడకల ఆసుపత్రిగా దీన్ని మారుస్తామని చెప్పేసి అని ప్రకటన చేశారో ఆ దాన్ని కూడా మీరు కొనసాగించి 100 పడకల ఆసుపత్రిగా మార్చాలని చెప్పేసి అని, అదేవిధంగా ఈ ఆసుపత్రి స్థాయిని పెంచాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ స్థాయిని పెంచినప్పుడు మాత్రమే దీంట్లో సౌకర్యాలు మెరుగుపడేటువంటి వాతావరణం ఉంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఏదైతే మీరు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ చనిపోయినటువంటి మా ఇద్దరు కార్మికులు కూడా భవన నిర్మాణ కార్మికులు, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి నుంచి గతంలో కార్మికులు చనిపోతే 2 లక్షల రూపాయల సహజ మరణానికి సంబంధించినటువంటి బీమా అమలు జరిగేటువంటిది. అయితే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి బోర్డులో నిధుల్ని గడిచినటువంటి పాలక వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేసినటువంటి కారణంగా ఇప్పుడు ఎవరు చనిపోయినా సరే ఒక్క రూపాయి కూడా వచ్చేటువంటి వాతావరణం లేదు. దాన్ని కూడా ఖచ్చితంగా మీరు పరిగణనలోకి తీసుకొని భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని నిర్వీర్యమైపోయినటువంటి దాన్ని తిరిగి పునరుజ్జీవింప చేసి దాంట్లో నిధులు జమ చేసి కార్మికులు ఎవరు చనిపోయినా సరే ఆ కార్మికులకి ఆ సంక్షేమ మండలి బోర్డు నుంచి ఆర్థిక సహాయం అందేలాగా గత అనేక ప్రభుత్వాలు అమలు చేసినటువంటి వివిధ ఆర్థిక ప్రయోజనాలు తిరిగి అమలవడానికి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రీష్మ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా సహాయ కార్యదర్శి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.
ఇటీవల కాలంలో పొట్ట చేత పట్టుకొని మారేడుమిల్లి వెళ్ళి పని చేసుకుంటుండగా అక్కడ వచ్చిన మలేరియా దోమ ద్వారా సంక్రమించిన ఈ డెంగ్యూ ఫీవర్ని సరైన టైంలో గుర్తించలేక 1-2 రోజులు లేటుగా Nidadavolu హాస్పిటల్కి రావటం, అక్కడ ట్రీట్మెంట్కి సరిపడగా అందుబాటులో లేని సౌకర్యాలు అందుబాటులో లేకపోవటం వల్ల ఇక్కడి నుంచి ఆ పేషెంట్ని ఇద్దరిని కూడా రాజమండ్రికి ప్రిపేర్ చేయటం, మార్గ మధ్యంలో ఒక వ్యక్తి మరణించటం, మరో వ్యక్తి అక్కడి నుంచి కాకినాడకి రిఫర్ చేయటం, అక్కడ కూడా సరైన వైద్యం అందకని కాదు. కానీ నాదొక ప్రశ్న, అంతరిక్షంలో ర్యాకెట్లు పంపించి పరిశోధన చేస్తూ ఎంతో ఎదుగుతుంది, ఎంతో పురోగతి సాధిస్తుంది, అభివృద్ధి సాధిస్తుందని దేశం చెప్పుకుంటున్న మన రాజకీయవేత్తలకి, శాస్త్రవేత్తలకి నాకు ఒక ప్రశ్న, చిన్న మలేరియా ధోరణి కూడా ఇంకా నిర్మూలించలేదంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మనం పోరాడవలసింది ఇతర దేశాలతో కాదు, మనం పోరాడాల్సింది మన చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న క్రిమి కీటకాల మీద, లేకపోతే ప్రజానీకానికి ఎంతో అసౌకర్యం కలిగించి ప్రజా జీవన విధానాలని మార్చే విధంగా ఉంది. కాబట్టి Nidadavolu హాస్పిటల్లో అది ఏ వైద్యం అయినా సరే, ఎంతటి వ్యాధి అయినా సరే సంపూర్ణమైన సదుపాయాలు కలిగి వైద్యం చేయించుకునే విధంగా సౌకర్యాలు పెంచాలి. సౌకర్యాలు పెంచడమే కాకుండా ఇక్కడ సిబ్బందిని పెంచాలి. ప్రతి పేదవాడు కూడా రాజమండ్రి ప్రైవేట్ హాస్పిటల్కో లేకపోతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కో వెళ్ళే విధానం లేడు, రెక్కాడితే కానీ డొక్కాడదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించుకొని రాజకీయవేత్తని శాస్త్రవేత్తల కోసం ఒక ప్రశ్న వేశాను, అలాగే రాజకీయవేత్తల కోసం కూడా ఒక చిన్న ప్రశ్న. హంగులు ఆర్భాటాలు పోయి రంగులు వేయించుకుంటాం కాదు, ప్రారంభోత్సవాలు చేయటం కాదు, సరైన సౌకర్యాలు ప్రజలకు అందించి ప్రజానాయకులు అనిపించుకోవాలని నా విన్నవి. ఇక్కడ ఈ చనిపోయిన ఈ ఇద్దరు మా తోటి కార్మికులు చాలా నిరుపేదలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి సరైన జీవన విధానం కూడా ఇంకా పూర్తిగా తెలియదు. అంత చిన్న పిల్లలు, భార్యలు కూడా అంతంత మాత్రమే, ఎప్పుడు కూడా బయటికి వెళ్ళి ఏ కూలి పని కూడా చేయలేని వాళ్ళు. కాబట్టి ఇంత నిరుపేద కుటుంబం ఇంత ఆర్థికమైన ఇంత ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం కొంచెం పెద్ద మనసు చేసుకొని, అది రాజకీయవేత్తలే కానీ సామాజికవేత్తలే కానీ దాతృత్వం ఉన్న ప్రతి వ్యక్తి కూడా స్పందించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వ పెద్దల్ని, రాజకీయవేత్తల్ని, మరీ మరీ ముఖ్యంగా లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు వరప్రసాద్, IFTU.